ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఈ తిథి మీరు చాలా జ్ఞాపకం ఉంచుకోవలసిన తిథి. ఈ రోజున గ్రహ గోచార స్థితి నిత్య మీ యొక్క జీవితంలో మార్పు కలగబోతుంది. తెల్లవారుజాము నుంచి పొద్దు ఊకే వరకు కూడా మీ మనసులోని ఒక అలజడి ఉంటుంది. ముఖ్యంగా మధ్యాహ్నం 3 గంటలు దాటాక ఈ రాశి జాతకుల జీవితంలో ఈ వార్త రాబోతుంది. ఈ వార్త మీకు సంబంధించింది మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు అందరికీ సంబంధించిన వార్త. ఓం శ్రీ వారాహిదేవి నమః. వారాహి మాత అని ఎవరైతే ఇష్టపడుతున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వారాహి అమ్మ అందరినీ కూడా చక్కగా చూస్తుంది. మీకు అంతా శుభం కలగాలని మేము కూడా కోరుకుంటున్నామండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాం. ఈ రాశి జాతకుల జీవితంలో మధ్యాహ్నం 3 గంటలు దాటాక ఒక మంచి వార్త రాబోతుంది. ఆ వార్త ఏమిటి, ఏ విధంగా వీరికి ఆ వార్త ఎలా రాబోతుంది, వీరు ఉన్న రంగాల్లోనా లేదా వీరికి పర్సనల్గానా అని పూర్తి అంశాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీరి వ్యక్తిత్వం గురించి మనం మాట్లాడుకోవాలి. కొంతమంది ఉంటారు, సమస్య మీద సమస్య వస్తుంది, కానీ ఎంత దృఢంగా ఉంటారో తెలుసా? అంత దృఢంగా ఉండడానికి కారణం ఏమిటో తెలుసా? వీరికి మాత్రమే తెలుసు. ఈ రాశి జాతకులు దైవత్వాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క ఆలోచనలు, మాట, చేతలు అన్నీ కూడాను భగవంతుడి సంకల్పంతోనే జరుగుతాయి. వీరికి కొండంత అండ, కొండంత ధైర్యం ఎవరో తెలుసా? భగవంతుడే. ఆధ్యాత్మికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. సమస్య వస్తే తట్టుకోలేని వారు ఎవరో మీకు తెలుసా? వారు భగవంతుడి నమ్మని వారు, భగవంతుడి అనుగ్రహం లేని వారు. సమస్యను తట్టుకోవాలన్నా, కష్టం నుంచి బయటపడాలన్నా, సుఖ సంతోషాలు కలగాలన్నా అన్నిటికీ కూడా పరమాత్మ ఒక్కడే మనకు సహాయం చేస్తాడు. ఈ విషయంలో వీరికి బుద్ధి, జ్ఞానం అన్నీ కూడాను బాగా పనిచేస్తూ ఉంటాయి. ఏ విషయాలు కూడా అయినా కూడాను జాగ్రత్తగా స్వయం శక్తితో, భగవంతుని యొక్క తోడుతో, అండదండతో పూర్తి చేస్తుంటారు. వీరికి ఆర్థిక పునర్సంరక్షణ చేయడం కూడా చాలా ఇష్టం. ధనాన్ని వృధాగా ఖర్చు పెడతారు. కానీ కొన్ని సమయాల్లో మాత్రమే, అతి కొద్ది సమయాల్లోనే ఇష్టలైన వారికి, వీరికి ఎక్కువగా ప్రేమ ఉన్న సంతానానికి కానీ, సోదరులకు కానీ, తల్లిదండ్రులకు కానీ వెలకట్టలేని సంతానాన్ని ఇంకా చూపెడతారు. వాళ్ళ దగ్గర 100 రూపాయలు అయినా సరే 99 రూపాయలతో సహా వారికి ఖర్చు పెడతారు. ఎందుకంటే వారు కష్టపడకూడదు, వారు బాధపడకూడదు. నా తండ్రి, నా చెల్లి, నా కూతురు, నా వాళ్ళ, నా అనే బంధం ఈ రాశి జాతకులకు చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఎంతలా అంటే ఒక చెట్టుకి వేర్లు కనుక పూరుకుపోయినట్టుగా అంతర్గతంగా ఉంటుంది. కానీ వారి దగ్గర బలహీనత ఉంటుంది. ప్రేమను చెప్పలేకపోవడం, వ్యక్తపరచలేకపోవడం, ఇదే వీరి యొక్క నూతన బంధాల విషయంలో ఇబ్బందులు కలగజేస్తుంది. అంటే వారి భార్యాభర్తలు కావచ్చు, నూతన బంధం కానీ అది కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, నూతన వ్యక్తులను పనులతో కలుస్తారు కదా, సహ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళల్లో శత్రువులు తయారవుతున్నారు. ఎందుకంటే వీరు మనసులో ఉన్న అనుమానాన్ని, ప్రేమను బయటకు వెళ్ళగక్కలేరు. కానీ కోపాన్ని, ఇబ్బందిని, విసుగుని వెలగక్కుతారు. ఇదే వీరితో వచ్చిన తంట. కుటుంబ సభ్యులు 100 సార్లు చెప్పినా ఈ యొక్క గుణాన్ని మార్చుకోలేకపోతున్నారు. ఎదుటి వారితో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎలా మాట్లాడాలో బాగా తెలుసు. కానీ కొన్నిసార్లు వీరు ఏది అనుకుంటే అది ఈ ఎదుటి వారికి నచ్చదు. మంచి ఎప్పుడు కూడా నచ్చదు. మనం మంచిగా మాట్లాడడం ఎవ్వరికి కూడా నచ్చదు. మీ మంచితనమే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుందని చెప్పక తప్పదు. చిన్న చిన్న ప్రేమ భావాలు కూడా చాలా గుర్తుంచుకుంటారు. వీరిలో సృజనాత్మకత ఎక్కువ. కుటుంబంలో కానీ ఆరోగ్యంలో కానీ ప్రతి దాంట్లో కూడా అందరి విషయంలో చాలా జాగ్రత్తగా ముందుండి మరి చేసేంత మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. అలాగే మొట్టమొదట దగ్గర నుంచి కూడా వీరి జీవితంలో ఊహించని పని జరుగుతుంటాయి. అనుకున్నది ఒకటి, అయ్యేది ఒకటి అన్నట్టుగానే ఉన్న జరిగిన దానికి కూడా అనుకూలంగా మార్చే స్థితిగతి ఉంటుంది. అలాగే ఈ రోజున మాత్రం ఈ రాశి జాతకుల గురించి చెప్పుకోవాలి. మధ్యాహ్నం 3 గంటలకు వచ్చే వార్తలు ఈ రాశి వారు ఎవరైనా కానీ ఎవరైనా ప్రత్యక్షమైన వార్తలు వచ్చిన కాలం పరిమితి వీరి యొక్క జీవితంలోనే కొన్ని విషయాలు ప్రత్యేకంగా జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ తిథి నాడు వీరి యొక్క ఆర్థిక పురోగతి, చాలా వరకు చేసే పనులు, చేయబోయే పనులు, ప్రత్యేకంగా ఈరోజు చేసే ఆర్థిక ప్రణాళిక, ధనాన్ని సంరక్షించే విషయం, పునర్సంరక్షించే విషయం ఎలా జరిగితే బాగుంటుంది, కొంచెంగా ప్రణాళికలు వేసుకొని ముందుకు వెళ్ళాలి అనుకున్న వారికి ఈ రోజున పనులు పూర్తి చేసి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే అవకాశం లభిస్తుంది. సృజనాత్మకతతో చాలా ముందుకు సాగడం ఈరోజు జరుగుతుంది. వీరు ఏదైతే పెట్టుబడులు పెట్టారో, ఏ పెట్టుబడులు అయితే వీరికి ఆర్థికంగా ముందుకు రావాలని చెప్పి అనుకుంటున్నారో అలాంటి విషయంలో కూడా ఈరోజు వీరికి చాలా అద్భుతంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున వీరికి గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న ప్రేమ సంబంధాల్లో కూడా వీరి ప్రమేయం లేకుండానే వీరికి కొద్దిగా ఒక న్యూస్ అయితే వినే అవకాశం ఉంది. ఈ యొక్క న్యూస్ ప్రత్యేకంగా చెప్పాలి అంటే వీరికి చాలా వరకు కూడాను సానుకూలంగా ఉంటుంది. వర్కింగ్ మైండ్లో ఈరోజు బిజీగా ఉంటారు. ఆ వర్క్ బిజీ వలన చాలా వరకు కూడాను అనూహ్య శక్తి వస్తుంది. మీరు పని పూర్తి చేసేంత శక్తి వస్తుంది. ఇదంతా కూడా భగవంతుడి సంకల్పం. ఊహించని విధానంగా ఏమో మీ మీ రంగాల్లో కొన్ని బలమైన మార్పులు కనిపిస్తున్నాయి.
అయితే ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం, మీ మీద ఒక ప్రత్యేకమైన న్యూస్ పై అధికారుల దగ్గర నుంచి కానీ చేసే వర్క్ నుంచి కానీ కొద్దిగా ప్రత్యేకత మీకైతే గుర్తింపు అయితే వచ్చే అవకాశం ఉంది. అది ఎవరైనా సరే సహోద్యోగులు కానీ పై అధికారులను కానీ మీకు సహాయం చేయడం వల్ల కావచ్చు, మీ పనికి ఈ రోజున తగిన గుర్తింపు లభించే అవకాశం రావచ్చు. ఈరోజు వస్తుంది. వీరికి నిర్వహణ శక్తి ఇంకా పెరుగుతుంది. చాలా ఎక్కువగా చాలా బాధ్యతలు కూడా మూటగట్టుకుంటారు. ఆర్థిక విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్త. ఈరోజు కొంచెంగా చిన్న చిన్న ఒత్తిడులు ఏర్పడవచ్చు. చాలా మానసికంగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా కానీ వ్యాపార సంబంధాలలో కూడా చిన్న చిన్న వ్యతిరేకతలు కనిపిస్తున్నాయి. కొంచెం ఓర్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతుంది. అనుకున్న పని పక్కున మీకు జరిగిపోవడం జరగకపోవడం, ఒకవేళ బ్రేక్ పడ్డా మీ యొక్క ఆలోచనతో ఆ యొక్క పనిని ఇంకొక విధానంగా ఎలా చేయాలనే తపన మొదలవుతుంది. అందులో కూడా ఈ రోజున సక్సెస్ని చవి చూడబోతున్నారు. ఈరోజు మాత్రం సూర్యుడు చంద్రుడు ఈరోజు రాశిలో ఉండడంతో ఆర్థిక అంశాలు చాలా సానుకూలంగా ఉంటాయి. వీరికి జాతక రేఖలో కానీ ప్రతి విషయంలో కూడా ఒక ప్రత్యేకమైన మైలురాయిని ఈ రోజున సంపాదించే అవకాశం ఉంది. వాహన ప్రమాదాలు కానీ, పెద్ద వ్యాపార ఒప్పందాలు కానీ, ప్రఖ్యాత విఐపులు తదితరులకు ఏమైనా కూడా ఈ రోజున జరిగే అవకాశం కొంచెం కనిపిస్తుంది. ఈరోజు చాలా వరకు కూడాను మీ యొక్క జాతకంలో చిన్న చిన్న ప్రమాదాలు ఉన్నాయి. ప్రత్యేకమైన వ్యక్తులతో సంభాషించే విషయంలో జాగ్రత్త, లేదంటే వారి వల్ల అవమానాలు ఎదుర్కోవచ్చు. మీరు చెప్పేది వారికి అర్థం కాకపోగా వారి యొక్క సైజులో ఈరోజు ఆవల్ని మీకు నలుగురిలో అల్లరి పాలు కావచ్చు. కానీ కోపం తెచ్చుకోవద్దు. వారికి సౌమ్యంగా కొంచెం సమయం దాటాక మీ యొక్క ఆలోచన ఏమిటో కూడా వ్యక్తపరచడంలో ఏమాత్రం కూడాను వెనకడుగు వేయద్దు. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చోవద్దు. ఏ వృత్తుల్లో ఉన్నా ఈ రోజున అభివృద్ధికరంగా ఉంటుంది. వ్యక్తిగత జీవితం పరంగా చాలా వరంగా వీరి విషయంలో అనుకూలతే కనిపిస్తూ ఉన్నది. మీరు అనుకున్న పనుల్లో కూడా ఎప్పుడైనా సరే నిర్ణయం అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవడం వలన వరకు కూడా చాలా బాగుంటుంది. వ్యక్తిగత జీవితంలోకి చూస్తే గనక ఈ రోజున ఈ రాశి జాతకులు ముఖ్యంగా కొన్ని వ్యవహారాల్లో ఎలా ఉంటుంది అంటే అనుకున్నది కొంచెం జరిగేది కొంచెం అన్నట్టుగా ఉంటుంది.
పిల్లల విషయంలో కూడా ఈరోజు కాస్త అనుకూలత ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కొత్త ప్రాజెక్టు సంబంధించి కూడా ఈ రోజున ప్రారంభించే సమయం పై మేనేజ్మెంట్ లేదా ముఖ్యమైన వ్యక్తుల నుంచి కొంచెంగా ప్రశంసలు దక్కవచ్చు. వ్యాపారంలో ఒప్పందాలు చేసుకుంటే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటేనే నెగ్గే అవకాశాలు ఉన్నాయి. అలాగే పాత పెండింగ్ పనులు కూడా అకస్మాత్తుగా అన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. ఖర్చులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకోకుండా అన్ని అనవసరమైన ఖర్చులు వస్తాయి. ఈరోజు కొద్దిగా మీకు సంబంధించిన వారికి కానీ అయిన వారికి కానీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కొన్ని అనుకోని వార్తలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలు ఏదైతే ఉన్నాయో అలాంటి విషయంలో కొంత కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. భవిష్యత్తులో మంచి మార్గాన్ని చేర్పించవచ్చు. గతంలో ఒక వ్యక్తి ఎవరైతే మీ యొక్క మేలుకునేవారు కావచ్చు, కీడు కోరుకునే వాళ్ళు కావచ్చు, మీ జీవితంలోకి వస్తారు. అలాంటి వాళ్ళ విషయంలో కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో మంచి మార్గాన్ని కూడా తెరిపించవచ్చు. కొంతమందికి గతంలో ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ యొక్క మేలు కోరుకునే వాళ్ళు కావచ్చు, కీడు కోరుకునే వాళ్ళు కావచ్చు, తిరిగి మీ జీవితంలోకి వస్తారు. అలాంటి వారి విషయంలో కూడా కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే వారు వస్తూ వస్తూ మీకు కొన్ని శుభవార్తలు కానీ అశుభవార్తలు కానీ అనుకోని వార్తలు కూడా తీసుకురావచ్చు. ఏదైనా కానీ అనుకూలంగా ఉండాలన్నా ప్రతికూలంగా ఉండాలి అన్నా మీ చేతుల్లోనే ఉంటుంది. ఈరోజు మీరు ఏమిటి అంటే గనక గోధుమ రంగు దుస్తువులను కానీ ఆరెంజ్ కలర్ దుస్తులు కానీ ఏదైనా వస్త్రాన్ని ధరించి ముందుకు వెళ్ళండి. ఏదైనా కొద్దిగా చిన్న పని అయినా సరే పెద్ద పని అయినా కూడా ఈ రంగు దుస్తువులు వేసుకో మీతోటి ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. నష్టాల నుంచి బయటపడతారు. అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఈరోజు వీలైతే మాత్రం ఉదయాన్నే శివారాధన చేసుకోవడం వలన, అలాగే శివుడికి అభిషేకం చేయడం వలన ఊహించని విధానంగా ఒక అద్భుతమైన అంత మార్పులు ఈ యొక్క జీవితంలో కానీ వస్తున్నాయి. ముఖ్యంగా ఈ అనుకూలమైనటువంటి జాతక రేఖల్లో కూడా చూస్తే ఆర్థికంగా కానీ జీవితంలో కానీ కెరియర్ మీద పూర్తిగా మంచి ఉదయంగా ఈరోజు ప్రారంభించిన ఇదిగా చెప్పుకోవచ్చు. వేగవంతంగా పనులు పూర్తి చేసుకునేంత మంచి మానసిక స్థితి ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు వచ్చే ఆలోచనలు కూడా చేస్తారు. అలాగే ముందుకు వెళ్ళే వార్తలు కూడా మంచిగా ఉంటాయి. ఏదైతే పాత వ్యవహారాల్లోనే ఉన్నాయో అటువంటి విషయాల్లో కూడా కొద్దిగా అనుకూలతే కనిపిస్తుంది. ఈరోజు ఉదయం 9 నుంచి 10 గంటల 11 గంటల లోపు మంచిగా ఉంటుంది. సాయంత్రం 4 నుంచి 6 గంటల లోపు ఏదైనా పని చేసుకోగలిగితే దాంట్లో కూడా అనుకూలత ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరైతే ఖచ్చితంగా ఈ సమయాల్లో నూతన పనులు మొదలు పెట్టండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా కూడా చికాకులు రావచ్చు.
ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మారిన వాతావరణం వలన శరీరంలో అలసట మరియు చిన్న చిన్న ప్రమాదాలు కూడా రావచ్చు. తలనొప్పి ఇలాంటివి కలగవచ్చు. ఎక్కువగా నీటిని తాగడం, భగవంతుడిని ఆరాధన చేసుకోవడం, అలాగే చేసే ప్రతి పనిలో కూడా నీతి నిజాయితీతో ముందుకు సాగడం, మీ విషయముల గురించి ఎవరికి చెప్పుకుండా మీ విషయాల్లో రహస్యంగా ఉంచుకోవడం, ఎవరితో ఏ విషయం డిస్కస్ చేయకపోవడం, ఎవరు ఏదో చెప్పారని చెప్పి భుజానికి ఎత్తుకొని ఎదుటి వారితో కూడా గొడవలకు దిగడం ఈ రోజున అస్సలు కూడా మీకు సమంజసం కాదు. ప్రత్యేకించి వ్యాపార రంగంలోను ఉద్యోగ రంగంలో వీటి వలన ఈ రోజున సమస్యలు తలెత్తబోతున్నాయి. నిత్యము శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసాను పాటించడం, ఆదిత్య హృదయ స్తోత్ర పఠనం పారాయణం చేయడం మీకు మేలు కలుగజేస్తుంది. అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఈ నవరాత్రులు అందరికీ కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. ఓం సాయిరామ్.